శ్రీమాత్రే నమః. తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మోయుగజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుజురూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయై ఉండడి పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మృక్యదన్. గణనాథుని తత్వాన్ని, గణపతి విశిష్టతను, వినాయకచవితి ప్రాధాన్యాన్ని ఎంతసేపు చెప్పుకున్నా తనివి తీరదు. లోకంలో సహజంగా ఈ వినాయక చవితిని ఒక పండగగా చూస్తూ ఉంటుంటాం. భాద్రపద శుద్ధ చవితి నాడు వచ్చేటటువంటిది ఇది. వినాయకచవితి మొట్టమొదటి తెలుసుకోవాల్సింది ఇది వ్రతము కానీ పండగ కాదు. వ్రతం అంటే నియమాలతో కూడుకున్నటువంటిది. వినాయకచవితి సందర్భం లోపల మనకు కలిగేటటువంటిది ఈ పూజ ఎందుకు చేసుకోవాలి, ఈ మట్టిని ఎందుకు ఆరాధించాలి, ఈ ఆకులను ఎందుకు పూజ చేసుకోవాలనే విషయం మనకు అర్థం కాదు. మొట్టమొదటిది ఈ గణపతి ఉండేటటువంటి ఆ రూపం ఏంటి? గుజురూపం అన్నాడు, బొజ్జ ఎక్కువగా ఉంటుంది, మెడ వరకు తొండం, కాళ్ళు దగ్గరికి ముడుచుకొని ఉంటాయి. ఇంత పెద్ద మనిషికి ఒక ఎలక వాహనం ఏంటి ఈ గందరగోళం అంతా? ఆ నడుము చుట్టూ ఒక పాము, ఇది పెట్టుకుని కూర్చోటమా అనుకునేసరికి మనకు దీని వెనక ఉండేటటువంటి కథ నిజానికి వినాయకచవితి వ్రత కథ. ఆ వ్రత కథను జాగ్రత్తగా చదువుకునేటట్టయితే దాని లోపల ఉండే తత్వ రహస్యాన్ని అర్థం చేసుకుంటే దీని విషయం కూడా అర్థమవుతుంది. అసలు విశేషం ఏమిటి అంటే వినాయక చవితికి మనకు భారతీయులకు సంబంధించినటువంటి విశేషం లోపల వినాయకచవితి చేసుకునే విధానం కానీ ఇతరమైన ఏ పండుగలు చేసుకునే విధానం కానీ శక్తిని ఆరాధించడానికి చేసే పండుగలు. భారతీయులందరూ ఇట్లాగే ఆలోచిస్తారు, శక్తికి ఆరాధన. శక్తిని ఎట్లా ఆరాధిస్తామని చెప్పేసి అంటే దానికి రూపం ఏర్పడాలి. రూపం ఏర్పడటానికి వెనక ఉండే విజ్ఞానం ఏముంటుంది అంటానికి ఈయన చాలా బరువైన వాడు అని గుర్తించింది. అందుకే గురుత్వ ఆకర్షణ శక్తి అనేది భూమికి ఒకటి ఉంటుంది కదా, ఈ గురుత్వ ఆకర్షణ శక్తినే గణపతిగా భావన చేశారు మన వాళ్ళు. గురుత్వాకర్షణ శక్తి గణపతి అయితే ఆ గురుత్వాకర్షణ శక్తి ఒక్కసారి కనుక మన దగ్గర నుంచి వెళ్ళిపోయింది అనుకోండి ఈ భూమి నుంచి, మన పరిస్థితి ఏంటి అసలు? ప్రపంచంలో ఏ దేవుడైనా ఉన్నా లేకున్నా మనకు ఉన్నాడో లేదో మనకు సంబంధం లేదు, కానీ ఈ గురుత్వాకర్షణ మనని గనక పట్టకపోయేటట్టయితే ఈ భూమి మీద మనము ఉండలేము, ఈ జలాలు ఉండవు, ఈ వృక్షాలు ఉండవు, ఈ పర్వతాలు ఉండలేవు. ఆ తర్వాత ఈ భూమి ఒకవేళ అటువంటిది ఉన్నప్పటికీ కూడా కొద్దో గొప్ప ఉన్న ఈ చుట్టుపక్కల పట్టేటువంటి మేఘమండలం ఉండలేదు, ఈ విద్యుదయస్కాంత తరంగ శక్తులు ఉండవు, ఏవి ఉండవు. భూమి మీద పెద్ద సౌర తుఫాన్లు వచ్చేసి మొత్తం నాశనం అయిపోతుంటుంది. ఈ సముద్రాలన్నీ ఎండిపోతాయి ఒక్క క్షణం లోపల. మరి ఏమవుతుంది అంటే ఈ ఎనర్జీ అనేటటువంటిది పట్టుకొని ఉండటం అనేది అన్నిటికీ మూలం.
ఇది లేకపోయేటట్టయితే ఇక్కడ ఎవ్వరూ ఉండటానికి లేదు. అందుకని తొలి పూజలందుకునే ఇలవేలుపు ఇలువేలుపు ఆయన్ని మనకు. ఆ మొట్టమొదటి పూజలు దేనికయ్యా అంటే నువ్వు లేకుంటే మాకు ఇంకేం లేదు స్వామి అని చెప్పడానికి ఆ ఆకర్షణ శక్తికి చేసేటటువంటి ప్రార్థన వినాయక చవితి నాడు చేసే ప్రార్థన ఇది మనకు. అందుకే వినాయక వ్రత కథ లోపల కూడా మనకు మొట్టమొదటి పార్వతీదేవి అంటే ప్రకృతి స్వరూపమైనటువంటి పార్వతీదేవి నన్ను తయారు చేస్తుంది. కానీ అది భూమికి సరిపోయినట్టుగా అనిపించదు. అనిపించకపోతే భూస్వరూపమైనటువంటి లింగ స్వరూపమైనటువంటి భూమి రూపం లింగ రూపం లింగ స్వరూపమైనటువంటి ఆ శివుడు మరొక బలమైన శక్తిని తీసుకుని వచ్చి పెట్టడమే గజాసురుని యొక్క తలకాయని తీసుకొచ్చి అక్కడ పెట్టడం. గజాసురుడు అంటే చాలా బలమైంది అని తీసుకుని రావటం. అది కూడా ఉత్తరం వైపే మన దగ్గర ఎక్కువగా ఈ భూమికి దెబ్బ తాకింది కాబట్టి ఉత్తరం వైపు నుంచే తలకాయ తీసుకొచ్చేసి ఆ బలోపేతమైన దాన్ని నిలిపారు అక్కడ. వేరే వేరే ఆస్ట్రాయిడ్ వచ్చేసి కొట్టినప్పుడు మనకు ఉత్తరం వైపే దెబ్బతిన్నది. నార్త్ సైడ్ మనకు భూమి ఎక్కువ ఇబ్బంది పడ్డటువంటి ప్రదేశం. అందుకని అటువైపు తలకాయ పెట్టడం అనేటటువంటిది మనం ఊహించేటట్టయితే అక్కడ అట్లా కనపడుతుంటుంది. అందుకని ఈ బలమైన శక్తిగా దాన్ని నిలిపిన తర్వాత అతనికి గజ ఆననుడు అని పేరు పెట్టారు. గజ ఆననుడు, ఆననం అంటే ముఖం, గజం, అటువంటి శరీరం. భూమి స్వరూపాన్ని ఒకసారి దర్శించేటట్టయితే ఇది ధృవాల వద్ద ఒత్తబడి ఉంటుంది, భూమధ్యరేఖ వద్ద లావుగా ఉంటుంది. తలకాయ ఉత్తరం వైపు, కాళ్ళు దక్షిణం వైపు వేసినట్టుగా పడుకున్నటువంటి ఒక గణపతిని ఊహించేటట్టయితే భూమి మధ్య లోపల భూమి కూడా అట్లాగే ఉంది. ఇప్పుడు పొట్టంతా ఇంత లావు కనపడుతూ ఉంటుంది గణపతి. తలకాయ వైపు ఏమో మనకు తొండంలాగా, కాళ్ళ వైపు ఉండేటటువంటి పాదాలన్నీ దగ్గరకు ఒత్తబడి కనపడుతూ ఉంటాయి. ఇది తత్వం, గురుత్వ ఆకర్షణ దీనికి ఉండేటటువంటిది. అంటే అప్పటికే ఒకసారి మరణించి మళ్ళీ బలంగా మారి ఉన్నటువంటి వాడు. అన్నాదమ్ముల యుద్ధము అని చెప్పేసి మరొక కథలో భాగం మనకు దీంట్లో. విఘ్నాధిపత్యం నాకివ్వాలంటే నాకివ్వాలని అన్నాతమ్ములు కొట్టుకున్నారు అని చెప్పేసి. అసలు లోకంలో విఘ్నాలు ఎందుకు వస్తుంటాయి, విఘ్నాలు ఎందుకు కలిగిస్తుంటారు, విఘ్నాలు ఎందుకు పోతుంటాయి, ఎందుకు పోతుంటాయి అనడానికి ఈ భూమి యొక్క ఆకర్షణ శక్తులు సరిగ్గా ఉంటున్నప్పుడు ఇదంతా కూడా స్పష్టంగా ఉంటుంది. ఆకర్షణ శక్తి సరిగ్గా లేని సందర్భం లోపల మనకు మన లోపల ఉండే ఆకర్షణ కూడా అదేనండి. అసలు దీనికన్నా ముందుగా చెప్పుకోవాల్సిన మాట ఏంటంటే ఈ సృష్టి మొత్తం ఒక ఆకర్షణ వ్యవస్థలో బతుకుతుంది. సృష్టి మొత్తం అట్లాగే ఉంది. ఒక ఉపగ్రహం ఒక మహాగ్రహం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ ఆ గ్రహం ఒక నక్షత్రం చుట్టూ తిరుగుతుంది. నక్షత్రాలను కలిపి ఇంకో పెద్ద నక్షత్రం, మహానక్షత్రం, ఆ తర్వాత ఉండే నెబ్యులాలు, తర్వాత పాలపుంతలు, ఇంకేవో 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 చుట్టూ అన్నీ కలిపి ఒక శక్తి వలయం చుట్టూ తిరుగుతూ ఉంటుంటాయి.
అన్నీ ఆకర్షణ శక్తులే. మన లోకంలో కూడా చూసేటట్టయితే ఒక పొలిటికల్ అవుట్లుక్లో కనుక చూసుకుంటే చూడండి, ఓ చిన్న కార్పొరేటర్ ఉన్నాడు అనుకోండి, ఆయన ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతుంటాడు, ఎమ్మెల్యే బై మినిస్టర్ చుట్టూ తిరుగుతాడు, మినిస్టర్ బై సీఎం చుట్టూ తిరుగుతాడు, సీఎం బై పీఎం చుట్టూ తిరుగుతూ ఉంటుంటాడు. అంటే తిరగటం అనేది తనకన్నా గొప్ప వ్యవస్థ చుట్టూ తిరగటం అనేటటువంటిది. ఇది ఆకర్షణ శక్తులు ఇవన్నీ కూడా. ఇది మనకు కనిపించేటట్టయితే ఈ భూమి ఎస్టాబ్లిష్మెంట్ మొత్తాన్ని కూడా దర్శించేటువంటి విధానం అంతా కూడా ఈ గురుత్వాకర్షణ శక్తి సరిగ్గా లేని సందర్భం లోపల ఇబ్బందులు ఏర్పడుతున్నాయనే భావనతోని ఒకరిని ఎవరినైనా బలమైన వాడిని చూడాలి అనుకుంటున్నప్పుడు ఆ విఘ్నాధిపతి ఆ కుమారస్వామి, అది విద్యుదయస్కాంత తరంగ శక్తి, ఇది గురుత్వాకర్షణ శక్తి, రెండింటి మధ్యలో బలం ఏది కలిగింది? అది బలం కలిగిందే, కానీ అది బయట బలం కలిగింది. కానీ భూమి మీద ఉండేటటువంటి ఈ శక్తులన్నీ స్పష్టంగా మన చుట్టూ ఆపరేట్ కావాలంటే ఫస్ట్ ఈ గురుత్వాకర్షణ శక్తి ఆపరేట్ కావాలి. లేకపోతే ఆ విద్యుదయస్కాంత శక్తి మన దగ్గర ఉండే అవకాశమే లేదు, అసలు ప్రకృతి స్పష్టంగా నిలబడే అవకాశం లేదు. కాబట్టి అన్నిటికీ ఇదే మూలమవుతుంది. కాబట్టి ఈ గురుత్వాకర్షణ శక్తిని, గురుత్వము అనే పేరులోనే చాలా బలమైంది, అంత బలమైనటువంటి శక్తిని ప్రార్థన చేయమని చెప్పారు. పోయి పోయి భాద్రపద శుద్ధ చవితి నాడు ముహూర్తం మనకు. తినటం మాత్రం బ్రహ్మాండంగా తిన్నాడు ఆయన. తిని వచ్చిన తర్వాత రాత్రిపూట ప్రారంభ కాలంలో తండ్రికి నమస్కారం చేద్దామని చెప్పేసి పెద్ద బ్రహ్మాండమైన పదవి వచ్చింది కదా, తండ్రికి నమస్కారం చేద్దామని వంగితే పొట్ట కిందికి ఆనుతుంది కానీ తలకాయ కిందికి ఆనట్లేదు. మహా కష్టపడితే చేతులు తలకాయల కిందికి ఆనుతున్నాయి కానీ కాళ్ళు ఆకాశాన్ని చూస్తున్నాయి. మరి నమస్కారం చేసే విధానం అది కాదు కదా. అది కాదు కాబట్టి సాష్టాంగ నమస్కారం చేయలేడు, వంగి నమస్కారం చేయలేకపోతున్నా కష్టపడుతున్నాడు. కష్టపడుతుంటే చంద్రుడు చూసి నవ్వటం వల్ల ఈయన పొట్ట పగిలింది అనేది సూత్రం. ఇప్పుడు ఆలోచించండి ఒక్కసారి, పొట్ట అనేటటువంటి భూమధ్యరేఖ మధ్య లోపల ఉండేటటువంటి భాగము, భూ భూమి మధ్యలో ఉండేటువంటి భాగం అనుకునేటట్టయితే ఈ భూమి లోపల ఉండేటటువంటి గురుత్వాకర్షణ ఎక్కడో ఓ దగ్గర ఈ భాద్రపద మాసం లోపల శుద్ధ చవితి ఆ సమయం లోపల ఉండేటువంటి సమయాల్లో ఇది సరిగ్గా పనిచేయకుండా అది ఇబ్బంది పడింది. భూమికి అంటే సరిగ్గా వంగలేకపోతుంది, అది సరి అయిన విధంగా మౌల్డ్ కాలేకపోతుంది అని అర్థం అన్నమాట. ఆ మౌల్డ్ కాలేని సందర్భం లోపల ఏం జరిగింది ఇక్కడ, దేనివల్ల ఈ ప్రభావం కలిగింది అంటే చంద్రుడి వల్ల ప్రభావం కలిగింది. మన చుట్టూ చంద్రుడు తిరుగుతూ చంద్రుడి యొక్క ప్రభావం మన మీద చూపిస్తుంటూనే అనేక రకాలైన పాజిటివ్స్ జరుగుతున్నాయి, అనేక రకాల నెగిటివ్స్ జరుగుతున్నాయి. భూమి మీద నీళ్లు ఆకాశంలోకి ఆ పౌర్ణమి అమావాస్యల్లో ఎగురుతున్నాయి అని చెప్పేసి అంటే చంద్రుని ఆకర్షణ అదే. మరి జలం వరకు ఆ ఆకర్షణ ఉందంటే భూమి మీద ఆకర్షణ ఉంటుందా ఉండదా? ఆ ఆకర్షణ శక్తి భూమి మీద పెరిగి భూమి మీద ఉండే ఆకర్షణను బలహీనము చేసేటటువంటి ప్రయత్నం ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో అది ఈ భాద్రపద మాసంలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సందర్భం లోపల ఆ గణపతి తత్వాన్ని, భూమ్యాకర్షణ తత్వాన్ని ఉపాసించి ఆ భూమికి అతి సన్నిహితంగా మనం మారి మళ్ళీ ఆకర్షణ శక్తిని మనం పెంచుకోవాలి, భూమికి పెంచాలి.
అందుకే భూమి లోపల ఉండేటటువంటి భూమిలో ఉండే మట్టితోని మనం తీసి గణపతి బొమ్మను తయారు చేసుకుంటున్నాం, దానికి ఆరాధన చేస్తున్నాం. ఈ ప్రకృతిలో లభించేటటువంటి ఆ సమయంలో ఉండేటటువంటి వర్షాకాలంలో అప్పుడే వికసించినటువంటి ఆయుర్వేద మూలికలతో కూడుకున్న ఇరవై ఒక్క రకాల పత్రులతో అర్చన చేస్తున్నాం. అర్చన చేసిన తర్వాత వాటికి మళ్ళీ నమస్కారం చేస్తున్నాం. దాన్ని తీసుకెళ్ళిపోయి మళ్ళీ అక్కడే కలుపుతున్నాం. తొమ్మిది రోజుల పాటు పూజలు చేసి, అంటే ఈ తొమ్మిది రోజుల పాటు ఎందుకు పూజలు చేస్తున్నాం? పన్నెండు రోజుల పాటు, తొమ్మిది రోజుల పాటు, పౌర్ణమి వరకు ఇవన్నీ చేసే విధానం ఏమిటి అంటే ఈ భూమితోని సన్నిహితంగా గడపండి అని చెప్పేసి చెప్పటం. ఈ ప్రకృతి లోపల ఏదో లోపం ఉంది అని చెప్పటం. చంద్రుడిని చూడకపోతే ఇవన్నీ పోతాయి అని చెప్పేసి అని పురాణ కథ వరకే ఇది. చంద్రుడిని చూసినా చూడకపోయినా సమస్య అని కాదు ఇక్కడ. చంద్రుని యొక్క ఆకర్షణ శక్తికి భూమి ఆకర్షణ శక్తికి మధ్య లోపల లోపం ఏర్పడుతుంటుంది కాబట్టి ఆ లోపాన్ని సవరించే మార్గం కూడా మనకు పూర్వకాలంలో ఉండే ధర్మశాస్త్రం సూచన చేసింది. నువ్వు భూమికి సన్నిహితునిగా ఇష్టం వచ్చినట్టు తినకు, పొట్టబగలి చచ్చిపోతావు, నీలో ఉండే ఆకర్షణ శక్తి కోల్పోతుంది, జాగ్రత్త, మోదకములు తిను, ఉండ్రాళ్ళు తిని బతుకు, కేవలం కుడుములు అటువంటివే ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ నైవేద్యాలు చేసుకోవాలి, తినాలి కడుపు నిండా అని చెప్పేసిన పండుగ కాదు ఇది, ఉత్సవం కాదు ఇది, ఇది కేవలం వ్రతం. దురదృష్టవశాత్తు ఈ కాలం లోపల ఈ విషయం అర్థం కాక పిచ్చి పిచ్చిగా ఎగురుతున్నారు మన వాళ్ళంతా కూడా. ఇది వ్రతం, భజన సంప్రదాయాలతో మనస్సును ఒక ఇష్టం వచ్చినట్టుగా, ఎందుకంటే ఆకర్షణ శక్తి కనుక మన దగ్గర నుంచి పక్కకు పోయేటట్టయితే మనస్సు విచ్చలవిడిగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా దానము, ధర్మము, పూజ పునస్కారం చేసుకుంటూ ప్రశాంతంగా బతకవలసినటువంటి ఒక స్థితి, హోమాలు పూజలు చేసుకుంటూ. ఎందుకు భూమికి సన్నిహితంగా ఉండాలి. ఈ స్థితి మన మనస్సుల్లోకి చేరకుండా, మనం విచ్చలవిడితనం లేదా పిచ్చితనం మన మనస్సులోకి రాకుండా ఒక జాగ్రత్తగా గడపాల్సిన వ్రత స్థితి ఇదంతా కూడా ఈ నవరాత్రులు అనేటటువంటివి. ఈ స్థితిలో మనం ఉండాలి. ఉంటే ఈ ఆకర్షణ శక్తి, ఈ రెండు గ్రహాల, ఒకటి ఉపగ్రహము మనకు మధ్య లోపల ఉండేటువంటి ఆకర్షణ శక్తుల యొక్క ప్రభావాలు మన మీద తగ్గుతాయి. తగ్గితే మనం ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. అందుకని ఈ స్థితినంతా కూడా తెలియజేసిందే మనకు వినాయక వ్రత కథ. ఆయన చుట్టూ ఉండే నడుము చుట్టూ ఉండే పాము, భూమి చుట్టూ తిరిగేటటువంటి ఆ కుమారస్వామి అయినటువంటి విద్యుదయస్కాంత తరంగ శక్తే పాము రూపం చూపిస్తారు. దానికి చుట్టూ ఉండే ప్రకృతి మనకుంది. ఈ గురుత్వ ఆకర్షణ శక్తి ఎప్పుడూ ఉండే విధంగా ఉన్నప్పటికీ కూడా ఈ భాద్రపద మాసంలో మాత్రం కొంచెం లోపంగా ఉంటుంది కాబట్టి దీన్ని జాగ్రత్తగా చూడమని అన్నారు. ఇంకా పరిశోధించాల్సిన అవసరం ఉంటే సైంటిస్టులు చూడాలి ఈ విషయాన్ని. భారతీయమైన సంస్కృతి సంప్రదాయాల వెనక ఖచ్చితంగా ఒక విజ్ఞానం ఉంటుంది. ఆ విజ్ఞానాన్ని అర్థం చేసుకుంటే భారతీయమైనటువంటి గొప్పతనం ప్రపంచానికి తెలుస్తూ ఉంటుంది. అది తెలియకుండా కేవలం ఇదేదో నమ్మకంగా మూఢనమ్మకంగా మార్చుకొని ఎదిగిపోయేటట్టయితే పూజలు పునస్కారాల ప్రదేశాల లోపల ఆ విషయం అర్థం కాక కొంతమంది పక్కకు పెడతారు, అర్థమైన వాడు విచ్చలవిడితనాన్ని పెట్టుకుంటారు. మూలస్వరూపం అర్థమైన వాడు మాత్రమే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తూ ఉంటాడు. అందుకని వినాయక చవితి, వినాయక వ్రతము, వినాయక పూజ అనేటటువంటివి ఈయన విశిష్టమైన నాయకుడు అవుతున్నాడు. ఎందుకు అవుతున్నాడు? ఇంకో నాయకుడు లేనివాడుగా మారిపోయాడు. ఎందుకంటే ఇది ఈ విశేషం.
భూమి మధ్యలో ఉంటుంది కాబట్టి శివునికి కుమారుడు అయిపోయాడు. ప్రకృతి మధ్యలో ఉంటాడు కాబట్టి ప్రకృతికి కుమారుడు అయ్యాడు. పక్కనే సోదర వ్యవస్థలాగా ఉండేటటువంటి వాడు కుమారస్వామి అయ్యాడు. ఈయన తర్వాత ఆయన పుట్టాడని చెప్పేసి మనకు ఉంది. ఈయన కన్నా ముందు పుట్టినట్టుగా మనకు చెప్పలే కథలో కూడా. అందుకని భూమి ఆకర్షణ శక్తి ఏర్పడ్డ తర్వాతనే విద్యుదయస్కాంత శక్తి అనేది ఏర్పడుతూ ఉంటుంది, అంతకుముందు ఏర్పడదు. ఇవన్నీ విజ్ఞానాలతో కూడుకున్నటువంటి భారతీయ విజ్ఞానం. అందుకని వినాయక వ్రతాన్ని పరిపూర్ణమైన హృదయపూర్వకమైనటువంటి స్థితితోని మట్టి గణపతులతోని, మట్టిని వీలైతే తయారు చేసుకుందాం, లేకపోతే మట్టి గణపతులను ఆరాధన చేసుకుందాం, దర్శిద్దాం, స్పర్శిద్దాం, ఆకులతోని పునీతం చేసుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆహారాన్ని చాలా జాగ్రత్తగా స్వీకరిద్దాం, మనిషిలో ఆ వ్రత తత్వాన్ని పెంచుకుందాం. మనసు లోపల ఓం గంగణపతయ నమః, ఓం గంగణపతయ నమః అని ఒక ఆకర్షణ శక్తిని పెంచుకుందాం. మంత్రం లోపల కూడా అదే ఉందండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ అని చెప్పేసి మంత్రం. సర్వజనం మే వశమానయ అనేటటువంటి మాట వెనక ఉండే తత్వం అది. మంత్రశాస్త్రం లోపల మంత్రాలు ప్రతి మంత్రం వెనక ఒక తత్వం ఉంటుంది మనకు. ఈ తత్వం ఉంది. లోకాన్నంతా ఆకర్షణ చేసుకునేటువంటి తత్వం దీనికి ఉంది. అందుకనే ఓం గంగణపతయే నమః అని చెప్పేసి అనే తత్వం, ఆ ఆకర్షణ సర్వజనాకర్షణ కలిగినటువంటి గం బీజం అటువంటిదే. లం బీజం పృథివీ బీజం. మనం దేవుడి ముందర కాసేపు ఏంటివి చెవులు పట్టుకుంటాం, ఆ తర్వాత బింగీలు తీయటం, ఇటువంటివన్నీ సంప్రదాయాలు, గుంజీలు తీయడం సంప్రదాయం ఉంది. ఇటువంటి సంప్రదాయాల వెనుక కూడా అదే అర్థం. మనకు భూమికి మూలాధారం ఎటువంటిదో శరీరానికి మూలాధారమైనటువంటి స్థితిలో మూలాధార చక్రం ఒకటి ఉంటుంది మనకు వెన్నెముక కిందిగా. ఆ చక్రంలోనే మనకు ఉండేటటువంటి అన్ని రకాల శక్తులు ఉంటుంటాయి. అవి బేసిక్ శక్తులుగా అక్కడే ఉండేటట్టయితే కూడు గూడు గుడ్డ వీటి కోసమే ఆలోచన చేస్తారా నాయన. ఇక్కడ కనుక ఆ మూలాధార చక్రంలో ఉండేటువంటి ఎనర్జీని కనుక సహస్రాల వరకు మీరు పంపించగలిగితే పరమాత్మ స్వరూపాన్ని చేరుకుంటారు. కాబట్టి ఈ సగం గుంజీలు తీయడం, గోడ కుర్చీలు వేయటం, లేకుంటే కిందికి పైకి తిరగటం అనేటటువంటి కొన్ని పనులు ఉంటుంటాయి కదా. ఇవన్నీ కూడా చేసేటట్టయితే దీంట్లోంచి మార్పు వస్తుంది, ఎనర్జీ మార్పు వస్తుంది అని మూలాధారంలో ఉండే లం బీజం పృథ్వీతత్వ శక్తిని కొంచెం పైకి విస్తరింపజేసేటటువంటి విధానం వైపు పెడుతూ ఉంటుంటారు. ప్రతిదీ విజ్ఞానమే. ఆ విజ్ఞానాన్ని అర్థం చేసుకొని భగవంతుని ప్రార్థన చేసే విధానం మారుద్దాం, నమస్కరిద్దాం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉందాం. ఇది ఉత్సవం కాదు, పండగ కాదు. చాలా జాగ్రత్తగా భజన సంప్రదాయంతోనే ఆనందంగా పూజ ఏ విధంగా చేశారనే దానికన్నా భక్తి ఏ విధంగా ప్రదర్శించారనేది ముఖ్యం. కాబట్టి ఆ భక్తి శ్రద్ధలతోనే ఆ భగవంతుని స్మరిద్దాం, దర్శిద్దాం. శ్రీమాత్రే నమః.